నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చీరల ప్రపంచంలో మునిగిపోయినట్టుంది కదండి. మరి అంతే, Satyabhama డిజైనర్ వీవ్స్కి వస్తే మీలాగే నాకు కూడా ప్యూర్ మొడాల్ సిల్క్ కొందామా, లేదంటే జామ్దాని వీవింగ్ కొందామా, ఖాదీ పట్టు కొందామా, ఒకటని కాదండి. మనకి కూకట్పల్లిలో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో డిజైనర్ శారీస్ లాంటివి కావాలంటే మాత్రం నా వరకు నేను చెప్తానండి, Satyabhama డిజైనర్ వీవ్స్ మాత్రమే. ఎందుకనంటే నారాయణ రెడ్డి గారు కూడా ఒక ఆలోచనతోటే ఆవిడ పెడుతున్నారు. అన్నీ కూడా నేను ప్యూరే ఇవ్వాలనుకుంటున్నానండి, వచ్చిన కస్టమర్సే నచ్చిన కస్టమర్సే వస్తారు. అంటే ఏదో అమ్మేసాం లాభాపేక్ష దృష్టితోటి కాకుండా మంచి ఇవ్వాలి శారీస్. మనం రెండు కొన్నా ఒకటి కొన్నా మన దగ్గర మంచిగా తీసుకోవాలనే ఆలోచనతో అన్నీ కూడా ప్యూర్ అండి. మీరు నా కూకట్పల్లికి వచ్చినప్పుడు మిగతా అన్ని చీరలు అన్ని చోట్ల ఒక చోట ఒకటి బాగుంటాయి. అలా కాకుండా పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మనకి కావాలి. మరి లాస్ట్ టైం దేశీ టస్సర్ అయితే మీరు నంబర్ హాట్ హాట్ కేక్లే. నేను రెండు తీసేసుకున్నా, బ్లౌజ్ రెడీ అవ్వకి వాళ్ళు కట్టలేదు. నెక్స్ట్ షూట్ ఖచ్చితంగా కట్టి నేను మీకు చెప్తాను. కానీ ఆ ధరకి అసలు మిగతా షాపుల వాళ్ళు కూడా నాతో అన్నారు, అంటే నా క్లోజ్ ఉన్న వాళ్ళు పడిన రేటుకి ఆవిడ ఎలా ఇచ్చేస్తారండి అన్నారు.
హుహు.
అప్పుడప్పుడు నారాయణ రెడ్డి గారు మనసు విశాలం, అలా ఇచ్చేస్తూ ఉంటారు మూడు నెలలకు ఒకసారి, అప్పుడు మనం పట్టేసుకోవాలన్నమాట.
అలా చేస్తారు.
సో అలాంటి మంచి మంచి శారీస్లు ఇస్తూ చాలా చక్కగా మనకి దగ్గర అవుతూ వస్తున్నారండి. ఎప్పటికప్పుడు నాకు కూడా మీ అందరిలాగా నాకు నారాయణ రెడ్డి గారి దగ్గర వీడియో అంటే భలే హుషారు వస్తుంది మేడం.
అవును.
ఎందుకంటే ఈసారి ఏం కలెక్షన్ పెట్టారు, ఈసారి ఏం కలెక్షన్ పెట్టారు. అలాగా లాస్ట్ మనం ఆల్ ఓవర్ బెనారస్ చాలామంది ఏమన్నారంటే ఎంత కలెక్షన్ అండి, ఎంత కలెక్షన్ అండి అన్నారు.
అవునండి. హ్మ్.
మన కమెంట్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
వచ్చారండి. స్టోర్ కూడా విజిట్ అయ్యారు.
సార్ ఏమన్నారు శారీ చూసాక?
ఆహ్, లాస్ట్ నిన్న గూడా వచ్చి ఒక మేడం సిక్స్టీ థౌసండ్‌కి తీసుకున్నారు. ఓన్లీ బెనారస్ పట్టులోనే తీసుకున్నారు.
ఓన్లీ బెనారస్ పట్టు.
చ
బెనారస్ పట్టులో చాలా కలెక్షన్ ఉందండి. నేను వీడియోలో ఇంతే.
చాలా బావుంది. క్వాలిటీ అయితే మేము నిజంగా ఈ కాస్ట్‌కి ఎక్కడా చూడలేదని గూడా చెప్పారు ఆ మేడం. ఒక పిక్ కూడా తీసుకున్నారు నాతోటి.
<laughs> అది ఆ చీర తీసుకున్న కస్టమర్ యొక్క ఆనందం అండి అది, అంతే. దాని మాటల్లో మనం వర్ణించలేం. ఇక బెనారస్ పట్టుకు వచ్చేసరికి కమెంట్స్ ఏమని వచ్చాయంటే, మీరు ధరలు చెప్పలేదు, వీడియో వేస్ట్ చూడటం, వేస్ట్ అయితే మానేసేయండి, ఇంక నేను ఏం అనలేను. ఎందుకనంటే చాలా కలెక్షన్, ఒక రెండు మూడు వందల పైన చీరలు. మేము అన్ని చీరల రేట్లు ఎట్లా చెప్తాం, అందుకోసమని చెప్పి ఆ కలెక్షన్ ఉందని చెప్ప. అలాగే హోల్సేల్ స్టోర్లకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని కొన్ని ధరలు చెప్పలేం. దానికోసం మీరు వేస్ట్ అనే వర్డ్ వాడేయకండి. ఆ చీరలు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు.
ఆ స్క్రీన్‌షాట్ తీసిపెట్టి మీకు కావాలి అంటే అడిగితే మనం చెప్తాము. వీడియో కాల్ చేస్తాము.
ఎందుకంటే ప్యూర్ బెనారస్ పట్టు అంటే మీకు పదివేల పైనుంచే ఉంటాయి, లోపల ఉండవు ఇంక అంతే. దాన్ని ఆల్రెడీ మనం చెప్పాం కూడా కదా, పది నుంచి వన్ ల్యాక్ వరకు, అదే సారీ ఫిఫ్టీ సిక్స్టీ వరకు ఉన్న శారీస్ ఉన్నాయని చెప్పాము.
అవునండి.
కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా విషయం వదిలేద్దామండి, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
అవునండి.
ఏంటి చాలా చక్కగా పర్ల్స్ చాలా బాగా వేశారు, ఎంత బాగున్నాయి పర్ల్స్.
<chuckles> బావున్నాయండి?
నేనేమో వీడియో మీదకి వెళ్లకుండా నాకు మీ ముత్యాల మీదకే వెళ్ళిపోతుంది.
<laughs> ఆ! ఇది మా బాబు గిఫ్ట్ చేసాడండి.
చాలా బాగున్నాయి,
ఆస్ట్రేలియా నుంచి తెచ్చిచ్చాడు.
చాలా చాలా బాగున్నాయి. అయితే నైస్గా అందంగా ఇచ్చారు.
హ్మ్.
మామూలుగా హెవీలా లేకుండా జ్యువెలరీ సెట్ లాగా బాగుందండి. ఈ టాపిక్ కూడా మనం అప్పుడప్పుడు మాట్లాడుకోవచ్చు, చాలా బాగుంది.
హ్మ్.
ఆస్ట్రేలియాలో మీ పిల్లలు ఉంటే తెప్పించుకోవడానికి ట్రై చేయండి.
హుహు.
ఇక నెక్స్ట్ ఈరోజు మనం ఏం చీరలండి?
ఆ! ఈరోజొచ్చేసి కంచిపట్టు లాంచ్ చేద్దాం అనుకున్నాం గదా మేడం.
మీ నుంచి కంచిపట్టు, వామ్మో, నారాయణ గారి నుంచి ప్యూర్ అంటే ఇన్ని ప్యూర్లు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కంచిపట్టులో మీ దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
అవునండి. మా నుంచి కంచిపట్టు. హ్మ్. చూసి మీరు చెప్పాలి. మీ కస్టమర్స్ చెప్పాలి.
అలాగే తప్పకుండా <laughs> తప్పకుండా తప్పకుండానండి.
మీ సబ్‌స్క్రైబర్స్ చెప్పాలి.
అయితే మనకి Satyabhama డిజైనర్ వేవ్స్ నుంచి ఈ రోజే కొత్తగా లాంచ్ చేస్తున్నామండి Pure Handloom Kanchipattu Sarees. మరి ఇక మనం చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
బ్రైడల్.
మేడం, మీరు ఎలాగో ప్రతి చోట తయారీ దగ్గరికి వెళ్తారు, వెళ్ళి ఇంక మళ్ళీ వెండర్స్ కానీ ఏజెంట్స్ కానీ ఎవరి సహాయం తీసుకోకుండా డైరెక్ట్ ఎక్కడ వీవర్స్ ఉన్నారో వెతుక్కుంటూ వెళ్ళి ఒక రూపాయి, ఒక ఫస్ట్ టైంలో ఒక రూపాయి ఎక్కువైనా తర్వాత మంచి మంచి వాళ్ళ దగ్గర తెలుసుకుని మంచి మంచి శారీస్ మనకు అందించడం అనేది జరుగుతుంది.
అవునండి.
కంచికి ఎప్పుడు వెళ్ళారు, ఎలా ఈ జర్నీ గురించి కూడా చెప్పండి.
యాహ్! మ హ్మ్. నాకసలు ఇష్టం లేనిదంటే కంచిపట్టు పెట్టడం మ్యామ్. మీరు ఫస్ట్ నుంచి చెప్తున్నారు.
అవును,
నేనైనా దానికి వెళ్ళట్లేదు. కానీ కస్టమర్స్ ఏంటంటే మీరు ప్యూర్ ఇస్తున్నారు. ఆహ్, క్వాలిటీ ఇస్తున్నారు. చాలామంది మీరు పెడితే తీసుకుంటాము. అప్పటి వరకు మేము కొనము అన్నవారు గూడా ఉన్నారు. అలాంటి వారి కోసం ఎందుకు పెట్టొద్దులే మనం సరే ట్రై చేద్దాము. కానీ నాకు ఫస్టు ఒకటి అలవాటుంది మ్యామ్. నమ్మినా నమ్మకపోయినా చెప్పలేను. నాకు ప్రతి ఫ్యాబ్రిక్ మీద అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని పెడతాను.
మంచి ఆలోచన.
అది కొత్తదనం కోసమే చూస్తాను. రెగ్యులర్‌గా ఇప్పుడు వంద స్టోర్స్‌లో ఉంటాయి. కంచిపట్టు ఎప్పటినుంచో సేల్ చేసేవాళ్ళు వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ ఉంటది.
అవును
ఎంతో అనుభవంతో పెడతారు వాళ్ళు.
అవును,
కానీ నాకు కొంచెమైనా తెలియాలి దాని గురించి.
తెలియాలి. అవును.
అది ప్యూర్ ఏది, సెమీ ఏది తెలుసుకోవాలి.
మరి ఇవాళ ప్రపంచంలో ఏంటంటే మనకి పవర్ లూమ్లు వచ్చేస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. అలాంటి దాంట్లో ప్యూర్ తెలుసుకుని ఆ ఫ్యాబ్రిక్ తెలుసుకుని పెట్టాలి.
తెలుసుకొని దాని మీద అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా అది నేను తీసుకొని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పెడతాను. ఏ ఫ్యాబ్రిక్ అయినా.
మొన్ననే మీ సిస్టర్ వాళ్ళ అమ్మాయి పెళ్ళయింది, అన్నీ చూశారు కదా.
పెళ్ళయింది. అన్నీ చూసాను.
సో అయితే ఇప్పుడు మీ దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఆ! అదొకటి. ఆహ్, మనం ఫస్ట్ టైమ్ లాంచ్ చేస్తున్నాం గదా! మీ చేతుల మీదుగానే చేపిచ్చాలి. మీ వీడియోలో అని మా లైవ్‌లో గూడా చూపించలేదు ma'am.
Thank you, thank you so much అండి.
First time.
మా సబ్స్క్రైబర్లకి నాకు మీరు ఇచ్చిన రెస్పెక్ట్కి మీకు thank you so much.
<chuckles>
ఎందుకంటే మన సబ్స్క్రైబర్ల గురించి అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత బాగానో చెప్తారు. మీ అందరూ సపోర్టే మా ప్రయాణం.
అంతే కదా!
<laughs>
<chuckles> అది ఆహ్, ప్రతి ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతది. ట్వంటీ బిలో అయితే లేదు మ్యామ్.
లేదు,
లేదు. ఇంకెందుకంటే అలా ఉంది అంటే ఇంక అది నేను చెప్పను. ఇంకా దాని గురించి మీరే ఆలోచించుకోవాలి.
అన్నీ కలిసిపోతాయి. అవును
ఎందుకంటే కస్టమర్స్‌కి తెలియంది కాదు. మళ్ళీ దాన్ని మళ్ళీ మనం చెప్పడం కాంట్రవర్సీ ఇదంతా మనకు అవసరం లేదు.
అవును,
ఆహ్, తర్వాత ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మనం ఫస్ట్ టైమ్ కంచి లాంచ్ చేస్తున్న సందర్భంగా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఇస్తున్నాం.
చీర మీద ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు.
అది ఎయిటీ థౌజండ్ అయినా కావచ్చు, వన్ ల్యాక్ అయినా కావచ్చు, ట్వంటీ ఫోర్ అయినా కావచ్చు, ఏదైనా సరే ఫార్టీ పర్సెంట్ ఆఫ్.
ఏదైనా సరే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ మంచి ధరలో మనకు వస్తున్నాయండి. అన్నీ కూడా Pure Handloom కంచిపట్టు. మరి ఆలస్యం చేయొద్దు, చీరలు చూసేద్దాం. First design
first వచ్చేసి మనకి కంట్రాస్ట్లో చూద్దామండి. ఇలా లావెండర్ వస్తుంది, ఇలా మ్యాంగో మోటివ్స్ తోటి. దీనికి వచ్చేసి వైలెట్ మనకి బ్రింజల్.
నా కోడలు వస్తుంది మీ దగ్గర అయితే పట్టు చీర మేము షాపింగ్ చేసి మంచి వీడియో చేసుకోవడం మా వాళ్ళకి చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా అలాగే అండి, మా దగ్గరే తీసుకోండి ఫస్ట్ టైం.
అమ్మాయికి ఓ మంచి పట్టు చీర కొనాలనుంది.
ఎందుకంటే ఏదైనా క్వాలిటీ
చాలా బాగుంది. కొత్త స్టాక్ అండి. మనకి పట్టు చీరల్లో ఏంటంటే ఉన్న స్టాక్లో కొత్త కలిపి తీసి అట్లా కాకుండా నారాయణ రెడ్డి గారు ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి వచ్చిన న్యూ స్టాక్ అనమాట. చీర మళ్ళీ ఇంకోటి కట్టడాలు అలా కూడా ఏమీ లేవు. జస్ట్ మీకు నచ్చిన తర్వాతే చీర కడతారు, చీర పాడవదు. నెక్స్ట్ దానికి వెళ్దామండి. నా ఫేవరెట్ కలర్, ఎంత బాగుందో చీర అసలు, చాలా చాలా బాగుంది.
<laughs> అన్నీ కూడా మనం మేడం ఏమీ కామెంట్ చేయకండి, ఎందుకంటే నేను చెప్తున్నాను ప్రతిదీ నేను కాస్ట్ చెప్పట్లేదు, డిజైన్స్ కూడా అన్నీ చూపించట్లేదు. మీరు స్టోర్ని విజిట్ అయితే మాత్రం అన్నీ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. అవును, ఎందుకంటే చీర నలిగిపోతుందండి. ప్యూర్ హ్యాండ్లూము అలా నలిగిపోవడం ఇష్టం లేక కొన్ని పై పైన కలెక్షన్ అయితే చూపించేస్తాం మీకు.
దగ్గరకు
ఇలా డబుల్ బార్డర్ తోటి ఒక వెరైటీ ఉందండి. అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మీకు. ట్వంటీ ఫైవ్ నుంచి.
ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్లో మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్.
అచ్చా,
అది కూడా ఈసారి మీరు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి.
ఓకే
నేను అది చెప్తున్నాను కస్టమర్కి, ఫస్ట్ రండి, స్టోర్ని విజిట్ అవ్వండి, చెక్ చేసుకోండి, తీసుకోండి.
ఓకే. ఇవాళే లాంచింగ్ కాబట్టి ఒక మంచి పట్టు చీర కొంటానండి, కొని మీకు చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు మనకి Satyabhama డిజైనర్ వీవ్స్లో ప్యూర్ కంచిపట్టులో డిజైనర్ శారీస్ కూడా వచ్చేసాయండి. ఓపెన్గా చెప్పేశారు ఆవిడ, ట్వంటీ ఫైవ్ పైనుంచే ఉంటాయి, లోపల నేను అమ్మను, మన దగ్గర ఉండవు అని. వాటి మీద కూడా మళ్ళీ అంటే ఒక రకంగా మీకు పడుతున్న ధరలో మీరు ఇచ్చేస్తున్నట్టే లెక్క.
నాకు ఎందుకంటే అలవాటు అవ్వాలి, ఫస్ట్ టైం కదా తెలియాలి.
అలవాటు అవ్వాలి ఫస్ట్ వాళ్ళందరికీ తెలియాలి. దీని మీద లాభాన్ని ఆశించకుండా మీరు ఇస్తున్నట్టే.
అవునండి, ఒకసారి మార్కెట్తో చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోమని నేను చెప్తాను ప్రతి పీస్ కూడా.
ఇది కూడా సూపర్ డూపర్ శారీ, ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనకి జ్యోతిక శారీ అంటున్నారు కదా, ప్లెయిన్ టైపు, అలాంటిలో ఒక ఇది ఒక టైప్ డిజైన్ ఇలా.
జ్యోతిక శారీ. అవును, అచ్చా, బాగుంది. రేట్లు ఏంటంటే మీకు ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం మీరు పరిచయం, మేము ఎక్కువ కూడా చూపించట్లేదు కలెక్షన్. ఈరోజు లాంచింగ్ కాబట్టి కొంతవరకు కలెక్షన్ అంతా చూపిస్తాం, వెరైటీకి ఒకటి చొప్పున. మీకు ఏదైనా నచ్చినా కూడా అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, కానీ నన్ను అడిగితే స్టోర్ని విజిట్ చేయండి. ఒకటికి రెండు తీసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి కదా.
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్కి బాగా యూజ్ అవుతుంది, డిజైనర్ కావాలి అని తీసుకోవడం జరిగిందండి.
ఇది సూపర్ అండి. ఇది చాలా సూపర్. కానీ నేను అడిగేస్తున్నా ధర ఎంతో <laughs> ఇది చెప్పండి.
ధర చెప్తాను మ్యామ్.
చాలా బాగుంది సారీ.
ట్వంటీ మనకి థర్టీ అనుకోండి, ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్.
మరి ఇంకే ట్వంటీ బిలోలో వస్తుంది.
చూడండి, ఎక్కడైనా సరే హ్యాండ్లూమేనండి, పవర్ లూమ్ అనేది యూజ్ చేయం.
బ్యూటిఫుల్ శారీ అండి.
చాలా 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 బాగుంది,
ఎయిటీన్ థౌజండ్కే వస్తుంది మీకు.
చాలా బాగుంది. అందుకే అడిగానండి, నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. నిజంగా పట్టు చీరలు చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్.
నెక్స్ట్.
నెక్స్ట్ శారీస్ అమ్మా. Next gold. ఈ గోల్డ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే నేను మళ్ళీ చెప్పాలి, నారాయణ రెడ్డి గారు వాళ్ళ సిస్టర్ డాటర్ది పెద్ద వాళ్ళ అమ్మాయిది పెళ్ళి అయింది. వీళ్ళ అమ్మాయి కూడా అనొచ్చలేండి చెల్లెలు గారు, నన్ను పిలిచారు, నేను ఆ ఊరు కూడా వెళ్ళా.
అవును మేడం వచ్చారు.
అప్పుడు మీరు గోల్డ్ కట్టి గ్రీన్ బ్లౌజ్ వేశారు వర్క్ది.
నేను ఇక్కడ పెట్టుకున్నాను. కానీ నేను అది అప్పటి నుంచి ఇప్పటికి ఐరన్ కూడా ఇవ్వలేదు.
ఎందుకంటే నేను ఆ రోజు నుంచి నాకు మనసు పడింది, ఒక చీర అలా కొనుక్కుందాం, నా మీకే చెప్దామని అనుకున్నాను నేను.
అవును. మా పాప నేను సేమ్ తీసుకున్నాము.
ఇంకా
అంటే కొంచెం వేరియేషన్, అంటే తనకు తగ్గట్టు పెళ్లి కూతురు కాబట్టి తన రేటుకి తనకి డిజైన్కి వేరు, కానీ కాంబినేషన్ సేమ్.
తను అవునవును
తను ఏంటంటే బ్రైడల్కి సెల్ఫ్ వేసుకుంది, నేను వచ్చేసి కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నాను.
వేశారు, చాలా బాగుంది.
ఇలా
ఇది కూడా బాగుంది. మామూలుగా మనకి ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు అండి గోల్డ్ అయితే?
గోల్డ్ అయితే మనకి థర్టీ త్రీ నుంచి ఉన్నాయండి.
థర్టీ త్రీ నుంచి ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇప్పుడు మనకి వీడియో రిలీజ్ అయిన కొద్ది రోజులు మాత్రమే కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
అవునండి, ఇది కొత్త మోడల్ అండి, గంగా జమున మోడల్.
ఇది అలా తీసేసుకోవాలని ఉంది నాకు, మీరు ఖచ్చితంగా ధర చెప్పాల్సిందే.
<laughs> ఇది
కొత్త మోడల్ అండి, ఎంత బాగుందో.
గంగా జమున.
అయ్యవారి స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కట్టుకుంటే ఎంత బాగుంటుందంటే,
అవునండి నిజం. కళ్యాణానికి వెళ్తారుగా మీరు అప్పుడప్పుడు, అప్పుడు కట్టుకుంటే భలే ఉంటుంది.
అలా చక్కగా అలా కట్టుకోవచ్చు. ఎవరి టికెట్ దొరికితే వెళ్ళిపోతానండి, రేపు దొరికితే రేపు వెళ్ళిపోతాను. దీని ధర చెప్పేసేయాలి తప్పదు.
దీనికి మీరు బ్లౌజ్ టూ టైప్స్లో వేసుకోండి మ్యామ్.
వేసుకోవచ్చు, గ్రీన్ వేయచ్చు, రెడ్ వేయచ్చు, రెడ్ వేసుకోవచ్చు.
గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, భలే ఉంటుంది.
ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్. ఇది ఒక్కటి ధర చెప్పేయండి చాలు, నాకు బాగా నచ్చేసింది ఈ చీర.
ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నైన్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి ఆఫర్లో.
అంటే మీకు అంటే మనకి ఇచ్చిన ఆఫర్లో నైన్టీన్ థౌజండ్ చేంజ్కి వస్తుందండి. కళ్ళు మూసుకుని నచ్చితే అలా తీసేసుకోవచ్చు. ఇదైతే చాలా చాలా బాగుందండి శారీ.
చాలా బాగుందండి. వీటిలో ఇట్లా ఇప్పుడు మనం ఫస్ట్ అది చూసాం కదా, అచ్చం గోల్డ్లో కూడా దివ్య తీసుకుంది ఇలాంటిది మ్యామ్, ఇలా ఉంది.
అవును, అచ్చా, ఇలా తీసుకుని తనకు సెల్ఫ్ బ్లౌజే వేసింది.
తను మెరూన్ వస్తే తను వేయించకుండా ఇక్కడ లేస్ వేసేసి మెరూన్ వద్దని సెల్ఫ్ బ్లౌజ్కి వెళ్ళింది.
అవును. అచ్చా, ఇప్పుడు మగ్గం వరకు బార్డర్ వేసి హైలైట్ చేస్తున్నారు కదండి. ఇప్పుడు ఈ చీరలకే చాలా ఫ్యాషన్ అయ్యాయి కూడా. కంచిపట్టు చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు నా చేతుల మీదుగా లాంచ్ చేయించారండి నారాయణ రెడ్డి గారు. నిజంగా ఆవిడ చెప్పినట్టే క్వాలిటీ అంతా కూడా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్ల కోసం ఏంటంటే లాంచింగ్ సందర్భంగా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్, మీరు ఏ చీర అయినా తీసుకోండి ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఉంది. మంచి అవకాశం, కొద్ది రోజులు మాత్రమే, మన వీడియో రిలీజ్ అయినా ఒక వన్ వీక్ మాత్రమే. సో తర్వాత అంటే మళ్ళీ రేట్లు మారుతాయి, మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా కొత్త కొత్త కలెక్షన్ కూడా వస్తుంది.
అంతే.
ఇక ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఈ స్టోర్కి వచ్చినప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్లు అవన్నీ కాకుండా, అంటే పెళ్లి కూతురు కోసం డిజైనర్ శారీస్ అన్నిటితో పాటు బెనారస్ పట్టు అయితే కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అండి. ఇంకా అసలు మళ్ళీ మాటల్లో చెప్పలేము. ఇంకా ఆ కలెక్షన్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు ఇవైతే సూపర్ అండి.
కంచిపట్టు అసలు డిజైన్ చూడండి చాలా ఉంది.
ఎందుకంటే మిడిల్ డిజైన్ హైలైట్ కదా, మనకి వీడియోలో మామూలుగా మీకు కనిపించి ఉండొచ్చు, కానీ ఏ చీరకు ఆ చీర. ఈ గోల్డ్ దాంట్లో మాత్రం వీరి దగ్గర చాలా బాగున్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ కదా,
ఇప్పుడు ట్రెడిషనల్ మనకి ట్రెండీగా లావెండర్ ఇష్టపడతారు కదా, డార్క్ లేదు
అలా అని మిడిల్లో మరీ డార్క్ లేదు కదా, లైట్ ఉండి క్రీపర్ డిజైన్ వచ్చి మనకు చక్కగా కంచి బార్డర్ వచ్చింది.
దివ్య పెళ్ళికి మా సిస్టర్ ఇలా తీసుకుందండి, లావెండర్ అండ్ రెడ్.
అచ్చా, ఇలా తీసుకున్నారు.
అప్పుడు మన దగ్గర లేదు.
అంటే పనిలో పని మీరు ఏం చేశారంటే పెళ్లి షాపింగ్తో పాటు అందరికీ కొన్ని చీరలు కూడా పట్టుకొచ్చేసారు. అది అంతేనండి. చాలా బాగున్నాయి పెళ్ళిళ్ళలో కట్టుకున్న చీరలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Pure Handloom కంచిపట్టు చీరలు. నారాయణ రెడ్డి గారు మరి ఎందుకు మనతో లాంచ్ చేయించాలనుకున్నారో కానీ ఇప్పుడు నాకు అర్థమైందండి. మన సబ్స్క్రైబర్ల టేస్ట్ మీకు అర్థమైపోయింది.
అవునండి.
ఇన్ని ఉన్నా కూడా, అంటే వాళ్ళ సొంత ఛానల్ ఉంది, వేరే వేరే ఉన్నా, ఇన్నున్నా కూడా ఓన్లీ nagasree diaries నుంచే నేను చెయ్యాలి అని అనుకున్నారు అని అంటే మన సబ్స్క్రైబర్లు ఎంత టేస్ట్ అంటే ఎటువంటి శారీస్ కొంటారు అనేది ఆవిడ అవగాహన చేసుకున్నారు కాబట్టి ఈ కొత్తగా వచ్చిన Pure Handloom కంచిపట్టు చీరలు నిజమండి. నేను చూస్తున్న చాలా వాటిల్లో రెండు మూడు బెస్ట్ స్టోర్లే ఉన్నాయి, వాటిల్లో నారాయణ రెడ్డి గారి స్టోర్ కూడా చేరిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే పట్టు ఇంకా అసలు మామూలుగా లేవండి, అంతా బాగున్నాయి.
Thank you ma'am.
ఇది మీరు ఖచ్చితంగా రేటు చెప్పేయాలి. దీని డిజైన్, ఈ డిజైన్ అసలు ఎంత బాగుందండి శారీ, చిలకల డిజైన్, చాలా కొత్త డిజైన్ ఇది కదా, మరి మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ ఇవన్నీ కూడా మధ్యలో మీడియం కాపర్ ఇచ్చినట్టున్నారు.
చాలా కొత్త డిజైన్. కోపర్ అంటే కాపర్, గోల్డ్ కాపర్, అచ్చం కాపర్ కాదు.
అచ్చా, గోల్డ్ కాపర్ ఇచ్చి ప్లస్ మళ్ళీ మనకి చక్క సిల్వర్ అది మీనాకారి వీవింగ్ తెలిసి తెలియనట్టుగా నేశారు.
అవునండి,
ఆ చిలక ప్రతిదీ కూడా చూడండి ఒకలానే వచ్చాయి, చాలా బాగుంది.
అవును.
కలర్ కాంబినేషన్ కూడా నిజంగా నచ్చితే, అంటే మీకు ధర నచ్చితే నిరభ్యంతరంగా కొనొచ్చండి, అంత బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఇది?
ఇది వచ్చేసి మనకి థర్టీ సెవెన్ ఉందండి, ఫార్టీ పర్సెంట్ ఆఫ్.
ఇది ఒక్కటి ధర తెలుసుకోవాలని చాలా తక్కువకు వస్తుంది కదా, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి.
అసలు మామూలుగా కాదు.
బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది.
దీనిలో చూడండి, ఇది స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చింది చూడండి,
స్ట్రాబెర్రీ, అచ్చం స్ట్రాబెర్రీస్ తీసుకున్నారు, స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చింది, మంచి కంచి బోర్డర్ అండి, బ్యూటిఫుల్ శారీ.
స్ట్రాబెర్రీస్ మెటాలిక్ గ్రీన్ షేడ్ లాగా వచ్చి దానికి పింక్ బోర్డర్.
చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, మళ్ళీ మళ్ళీ ముట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
అవునండి,
ఈ డిజైన్ కూడా చాలా కొత్తగా ఉందండి, చాలా బాగుంది. దీనికి బార్డర్ చూసారా, అసలు ఆ కంచి బోర్డర్ ఎంత బాగా వచ్చిందో,
అవును. ఎగ్జాక్ట్ పట్టు పింకు అంటాం కదా, అలా వచ్చింది.
అలా వచ్చింది. పట్టు పింక్ మిడిల్ కలర్ కూడా మంచి లైట్ కలర్కి మొత్తం మీనాకారి వీవింగ్ అండి.
లావెండర్
అసలు మామూలుగా లేవు, ఇంకా రిసెప్షన్స్కి కట్టుకోవచ్చు. అన్నీ కూడా థర్టీ ఫార్టీ వరకు ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ కూడా ఈ చీరల మీద మీకు ఒక్క వన్ వీక్ మాత్రమే flat fifty percent sorry forty percent discount ఉంది.
forty percent.
ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆవిడకి వచ్చే ఐదు రూపాయలు కూడా ఇంకా లేవు అనమాట. ఇది మీనాకారి వీవింగ్ అండి, చాలా చాలా బాగుంది,
ఈ డిజైన్ కూడా భలే ఉంది మ్యామ్, కోకోనట్ ట్రీ లాగా ఇచ్చి.
చాలా బాగుంది. మొన్న టస్సర్ ఇచ్చినప్పుడు కూడా నన్ను వేరే స్టోర్ వాళ్ళు ఒక అబ్బాయి అడిగారు అనమాట, అసలు పడిన రేటు మీద మూడు వందలు మూడు వందల యాభై ఉంది, అలా ఎలా ఇచ్చేసారండి అని. ఆవిడ అప్పుడప్పుడు మూడు నెలలకు ఒకసారి అలా మ్యాజిక్ చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని చీరలు అలా ఇస్తూ ఉంటారండి అన్నారు. నిజంగా అవి ఆ టస్సర్ అయితే నేను అలా రెండు దేశీ టస్సర్లు తీసుకున్నానంటే త్వరలో కడతాను, ఎంత బాగున్నాయో శారీస్. పట్టు కూడా అంచనాలకు ఎక్కడ తక్కువ కాకుండా తీసుకొచ్చారు, బాగుందాయండి నిజంగా, చాలా బాగుంది.
అదే నేను అదే ఎప్పటి నుంచో అందుకనే ఆ! తేలేదండి. అంటే కనపడ్డదల్లా తీసుకురావడం కంటే కూడా బెస్ట్.
బెస్ట్ ఒక ఇరవై తీసుకొచ్చి మంచివి ఇచ్చుకుంటే చాలండి.
అవునండి.
వంద తీసుకొచ్చేసి పిచ్చి పిచ్చివన్నీ వందో పెట్టడం కంటే కూడా ఆ ఇరవైలో కూడా మనం ఎంత బాగా సెలెక్ట్ చేసుకోవచ్చు అసలు.
అవును. అవునండి.
ఇది ఎంత బాగుందో.
ఒక
ధర కూడా చాలా రీజనబుల్గా ఉందండి, అది మాత్రం నేను చెప్తాను. క్వాలిటీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. ప్రస్తుతం మనకి ఏంటంటే లాంచింగ్ సందర్భంగా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే అసలు చాలా మంచి అవకాశం.
అవునండి.
పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు ఉపయోగ చేసుకోండి.
మీరు రండి, ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసి, కాస్ట్ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి.
మళ్ళీ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టి మీరు ఎక్కడైనా చూసి వస్తారంటే చూసొచ్చి కూడా అక్కడ నచ్చితే అక్కడ తీసేసుకోండి, కానీ ఫైనల్గా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు కూడా, ఆ అవకాశం కూడా ఇస్తున్నారు.
ఆ! చూసొచ్చి పర్లేదు. అవును. అవును. డిజైనర్ బోర్డర్ స్టైల్ ఇచ్చారు.
చాలా బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇలా వస్తుందండి.
అన్నీ ఇంకా ఫిఫ్టీ దాకా ఉన్నాయండి శారీస్. వీటి మీద ఏంటంటే మీకు ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇలా సెల్ఫ్‌లు కూడా ఉన్నాయి మ్యామ్.
సెల్ఫ్ ఎన్నో చీరలు కొంటూ ఉంటాను నారాయణ గారి దగ్గర, కొన్ని కొన్ని ఆవిడ ఇస్తుంటారు, సరదాగా ఇద్దరం ఫ్రెండ్షిప్గా చేసేస్తూ ఉంటాము.
ఇప్పుడు సెల్ఫ్‌లు కూడా బాగా
కానీ ఈసారి కంచిపట్టు మాత్రం ఖచ్చితంగా కొంటానండి, అంత బాగున్నాయి శారీస్ అయితే.
మీ కోడలు తీసుకోవాలన్నారు కదా!
కోడలే వస్తుంది కదా, తన ప్రయాణం తెలుస్తుంది ఒక రెండు మూడు రోజుల్లో. ఖచ్చితంగా తను వస్తే మాత్రం అమ్మాయినే తీసుకొచ్చి నచ్చింది సెలెక్ట్ చేసుకోమంటే అంత బాగున్నాయండి శారీస్. ఎందుకంటే పెళ్ళికి అప్పటి మోడల్ కొన్నాం, మళ్ళీ కొనలేదు మంచి చీర. ఇవి లైట్ పేస్టల్ షేడ్స్లో మనకి డిజైనర్ శారీ.
చూడండి. ఇది దీని గురించి చెప్పాలి. అందుకే తీసుకొచ్చాను. ఫస్ట్ అన్ని చీరలు ఉన్నా వదిలేసి రామాయణం థీమ్ ఇది.
రామాయణం థీమా?
హ్మ్.
ఓకే,
అందుకే ఈ సారీ తీసుకొచ్చాను. ఇదైతే ఓపెన్ చేద్దాం.
అచ్చచ్చ.
ఒకసారి చూద్దాము. దగ్గరికి చూపించుమా.
కలర్ చాలా బాగుంది.
ఫస్ట్ ఆహ్, చూడండి. ఇదిగో. రా ఆ!
అచ్చా, బార్డర్ అంతా కూడా థీమ్ తీసుకుంటూ వచ్చారు.
రామాయణం థీమ్ తీసుకున్నారు.
అంటే ఇంత చక్కటి రామాయణం థీమ్ తోటి ఈ చీర తయారైందంటే ఈ చీరను పెళ్లి కూతురు తన ముఖ్యమైన సందర్భంలో, పెళ్ళి అనేది ఒక మధురమైన ఘట్టం అంటే ఇక్కడ ఒక మంచి డైలాగ్ చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ, అంటే పెళ్లిలో కట్టుకునే మధుపర్కం చీర, మగ పెళ్లి వారికి ఒక ఆచారం ఉంటుంది, అక్కడ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేయండి చక్కగా. ఎందుకంటే తరతరాలు మనం గుర్తుపెట్టుకునే చీర. రిసెప్షన్కి వచ్చేటప్పటికి మీకు నచ్చిన చీర అంటే అక్కడ అత్తగారు తగ్గాలి, ఒక్కొక్క చోట ఒక్కొక్కరు తగ్గుతూ అంటే మన కొన్ని మనకు ఆచారాలు ఉంటాయి.
<giggles> అవును.
అలాగే పెళ్లిలో ఎన్నో ఈవెంట్స్ ప్రతిదీ కూడా మధురంగా మనం దాచుకుంటాం. అటువంటప్పుడు ఇలా స్పెషల్ శారీస్ అయితే మనకి చాలా బాగుంటాయండి.
చాలా బావుంటుంది. ఇది కడితే శుభం కూడా. అచ్చం సీతారాములు
శుభము ప్లస్ మళ్ళీ చీర చక్కగా దాచుకుని మళ్ళీ శుభకార్యం అంటే వ్రతం చేసుకున్నప్పుడు అప్పుడు వాడుకోవచ్చండి.
దాచుకుని. అవును.
ఎంతవరకు ఈ చీర ఉందంటారు?
దీని ప్రైస్ వచ్చేసి మరీ ఎక్కువేమి ఉండదు మ్యామ్. ఫిఫ్టీ ఆహ్, చెప్పాలి అంటే సిక్స్టీ బిలో ఉంది.
సిక్స్టీ బిలోలో ఉందండి. దీని మీద ప్రస్తుతం అయితే పట్టు చీరలు కొత్తగా లాంచ్ చేసిన సందర్భంగా ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. అంటే మీకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. రామాయణం థీమ్ తోటి వచ్చింది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుతో పాటు డిజైనర్ శారీస్గా, అలా అని మరి ఏదో మెరుపులు మెరుపులుగాను అలా లేదండి, మంచి క్వాలిటీ.
డిజైనర్ saris.
ఇది చాలా బాగుంది, రంక డిజైన్ లాగా ఎంత బాగుందో అసలు.
Run cut design లాగా చాలా బాగుంది. అలాగే designer border, traditional Kanjeevaram style border కాకుండా మనకి డిజైనర్ బోర్డర్ వస్తుంది.
ఒకటి ఏంటంటే మీరు పెద్ద బోర్డర్ మామూలు కంచి బోర్డర్ ఒకటి అలా తీసుకున్న ట్రెడిషనల్ శారీ ఇది ఒకటి తీసుకోవచ్చు. అంటే మనం పట్టు చీర పేరు చెప్పి మనం ఫంక్షన్లకి ఏంటంటే ఒక నాలుగైదు తీసుకుంటాం పెళ్ళి అంటే. అటువంటి టైంలో ఇలా ట్రెడిషనల్ ఒకటి వెళ్ళి ఇటువంటిది ఒక దానికి వెళ్ళచ్చు.
అవునండి.
ఇవన్నీ కూడా మనకి ఎంతవరకు ఉంటాయండి? అన్నీ ఫిఫ్టీ వరకు ఉండొచ్చు,
ఇవన్నీ చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ నుంచి మనకి ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు ఉన్నాయండి.
ఎయిటీ ఫైవ్. అచ్చా అచ్చా.
ఇంకా వన్ ల్యాక్ శారీ కూడా వస్తున్నాయి.
ప్రతి దాని మీద కూడా మనకి ఇచ్చే ధర ప్రస్తుతానికి ఏంటంటే ఫార్టీ. ఇది అయితే చాలా బాగుంది. నేను ఇది ఇది చాలా బాగుందని చెప్పేలోగానే ఇంకొక మంచి డిజైన్ తీసేశారు. బార్డర్ అసలు ఎంత బాగుంది మేడం, చాలా చాలా అద్భుతమైన చీర. అసలు ఆ కలర్ కాంబినేషన్ కానీ మా మిడి ఆ బార్డర్లో వీవింగ్ చూసారా ఎంత బాగుందో.
చాలా బాగుందండి డిజైనర్ శారీ.
సూపర్ శారీ అండి ఇది.
ఇప్పుడు మొన్న అంబానీ ఈ వాళ్ళ పెళ్ళికి జ్యోతిక గారు కట్టారంట ఇలాంటి శారీస్.
రిసెప్షన్ ఆహాహా, అప్పటి నుంచి ఇది క్లిక్ అయింది.
అప్పటి నుంచి ఇంకా మోడలు
ఏమండి జ్యోతిక గారు రాధిక గారు కడితేనే కడతామా, మనం కూడా కట్టేసుకుందాం.
మనం కూడా కట్టుకుందాం.
అంతే అంతే, అంత బాగుంది చీర. ఇది కూడా చాలా బాగుందండి. బా, ఏ చీరకు ఆ చీర బాగా సెలెక్ట్ చేశారు. మంచి కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. ఇవి ధర వచ్చి ఏంటంటే ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీ థౌజండ్ వరకు ఉన్నాయి. కానీ లాంచింగ్ సందర్భంగా forty percent discount.
Forty percent discount. One lakh శారీలు ఇవి.
ఇది కూడా చాలా బాగుంది.
మీకు మరొక విషయం చెప్తున్నానండి, టూ గ్రామ్స్ నుంచి ఫోర్ గ్రామ్స్ శారీస్ ఇవి.
అచ్చా, టూ గ్రామ్.
గ్రామ్స్లో చెప్పాలి అంటే టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ గ్రామ్స్ వరకు అట్లా ఉన్నాయి. అంటే వీవింగ్ స్టైల్ చెప్తారు కదా, గ్రామ్స్ గోల్డ్ అదేదో అంటే అసలు ఎవరో గోల్డ్ పెట్టరు, ఏం లేదు.
అచ్చా అచ్చా. ఓ అదే ఆరు పోగులు ఎనిమిది పోగులు అట్లా అంటారు. అలా నాకు తెలిసి ఇవన్నీ ఎనిమిది పోగులు చీరలేలండి, ఎందుకంటే అంత హెవీ ఉంది. అన్ని రకాల దారాలు కూడా పెట్టుకున్నారు వీటిలో.
అంటే చాలామందికి అవగాహన ఎలా ఉంటుందంటే two gram saris four gram saris అని గోల్డ్తో పోల్చుకొని ఉంటుంది కదా, అట్లా అనమాట.
అవును.
ఫోర్ గ్రామ్ శారీస్ అన్నీ మన దగ్గర మ్యాక్సిమం ఫోర్ గ్రామ్ శారీస్.
అచ్చా అచ్చా అచ్చా. ఇది కూడా చాలా బాగుంది కదా, పూర్తిగా డిజైనర్ శారీ ఇది కూడా.
చూడండి ఎంత డిజైనర్గా ఉందో, అసలు మామూలుగా లేదు. మనకి బెనారస్ స్టైల్లో ఉన్న శారీలా ప్యూర్ కంచిపట్టు.
చాలా బాగుంది.
అసలు చూడండి కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ శారీ
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది.
అంతా. ఈ శారీ చూసారా మ్యామ్ ఎంత మీనాకారి తీసుకున్నారో
ఎక్కడా కూడా మనకి అది ఏమని చెప్తారంటే అటు కూడా కట్టుకోవచ్చు, ఫాలో వేసుకోకపోతే అన్నట్టుగా రెండు రకాలుగానండి.
అటు. అవును అవును
చాలా బాగుంది. బాగుంది. దేనికదే డిజైనర్ శారీస్ అండి, ఎక్కడా కూడా లేవు. అన్నీ కొత్త డిజైన్స్, చాలా బాగున్నాయి శారీస్.
చూపించాం కదా గ్రీన్
మీకు అలా ఇలా వీడియో కాల్లో దూరంగా ఉన్న వారి సంగతి నేను చెప్పేది, కావాలి అని అనుకుంటే వీడియో కాల్లో చూసుకోవచ్చండి. ఇంకా క్వాలిటీ మామూలు ఈ చీర అయితే అసలు ఎంత బాగుంది, ఇది ఒకసారి చూద్దాం. ఇది మనకి సెవెంటీ పడుతుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు.
బోత్ సైడ్స్.
ఇప్పుడు మనకి నారాయణ గారు ఇచ్చేది ఏంటంటే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్లో వస్తుంది కాబట్టి బెస్ట్ ఛాన్స్, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది.
అవును
చాలా బాగుంది. మీ నుంచి రావాలండి, ఎందుకంటే కలెక్షన్ బాగుంది కదా. మీరు ఇంక రెగ్యులర్గా పెట్టండి పట్టు చీరలు, చాలా చాలా బాగున్నాయి.
హ్మ్. తప్పకుండా అండి. ఏదైనా స్పెషల్ ఉందంటేనే పెడదాం. ఎందుకంటే రెగ్యులర్ అయితే అన్ని చోట్ల దొరుకుతది గదా! మళ్ళీ.
పెళ్ళిళ్ళ సీజన్ని దృష్టిలో ఉంచుకుని అలా తీసుకొస్తూ ఉండండి.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది కదా. మిడిల్లో మనకి సిల్వర్ అండ్ గోల్డెన్
చాలా చాలా అండి. పెళ్లి కూతురికి తలంబ్రాల శారీ అదే మే శారీ ఉంటుంది గదా!
అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అలా ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు బాగా ఇలా వెళ్తున్నారు పిల్లలు.
అచ్చా, రెడ్ బార్డర్ బదులు కొంచెం కాంట్రాస్ట్ కూడా ట్రై చేస్తున్నారు.
పెళ్లి కూతురు తల్లి, అత్తగారు అందరూ కట్టొచ్చండి. వీళ్ళు వాళ్ళనేం లేదు. టేస్ట్ ఉంటే చాలు.
అంతే కదా, అవును, ఎవరైనా కట్టచ్చు.
<chuckles>
కాకపోతే కొంచెం మనం బ్రైడల్ శారీ అనేటప్పటికి ముందుగా పెళ్లి కూతురు గురించి ఆలోచిస్తాం. కానీ నన్ను అడిగితే గృహప్రవేశం ఉన్నవారు మనము, మనకు కూడా షష్టి పూర్తి ఉంది, అటువంటప్పుడు కట్టుకోవచ్చు కదా మంచిగా.
అవును. షష్టి పూర్తి దాకా కాపోతే <laughs>
అప్పుడు మన పెళ్ళిళ్ళ టైంలో ఏదో పిచ్చి పిచ్చి చీరలు కట్టాం, ఇప్పుడు షష్టి పూర్తి ఛాన్స్ తీసుకుని మంచిది కట్టుకుందాం.
ఇది చూడండి, ఇది ఎనిమిది గ్రామ్స్ శారీ అని అన్నారు నాకైతే తెలిసి.
ఇది సూపర్ అండి, ఎంత బాగుందండి చీర. మామూలు జరివే జరి కాదండి, ఇవన్నీ కూడా ఫోర్ గ్రామ్స్ జరీతోటి అసలు ఆ వీవింగ్ కానీ. పట్టు చీరలు నేను ఈ మధ్యకాలంలో బాగా పొగిడేసి చాలా బాగా నచ్చేసింది అనే చీరలు ఇవేనండి ఈ మధ్యకాలంలో నారాయణ గారు.
హుహు.
అంటే డిజైన్స్ నేను చెప్పేది.
హ్మ్. డిజైన్స్.
ఇది కూడా చాలా బాగుంది.
క్వాలిటీ ఎక్కడైనా ఉంటది.
అంతే, అవును, ఇప్పుడు అన్ని చోట్ల క్వాలిటీ, కాకపోతే మనకి నచ్చిన డిజైన్ ధర
అందరూ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మాక్సిమం. క్వాలిటీ ఆ! డిజైన్స్ కొంచెం కొత్త డిజైన్సు అది బడ్జెట్ రేంజ్‌లో కావాలి.
అవును కావాలి.
ఆ!
అవును,
అంటే ఇంకిట్లా వెళ్ళాలి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ శాంపిల్‌కి మాత్రమే చూపిస్తున్నాం మ్యామ్.
ఇది చాలా బాగుంది, ఎందుకంటే చిన్న బార్డర్, బార్డర్ చిన్నది వచ్చింది కదా, వెరైటీగా ఉంది, చాలా బాగుంది శారీ.
స్టోర్‌ని విజిట్ అయితే ఇవి మనలాంటి వాళ్ళకి కూడా చాలా బావుంటుందండి.
అది అసలు పెళ్లి కూతురు కంటే కూడా పెళ్లి టైంలో మదర్ కానీ అత్తగారు కానీ అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
అసలు ఈ సారీ చూడండి ఎంత బావుందో.
బ్యూటిఫుల్ శారీ అండి, మామూలుగా లేదు అసలు కదా.
మీనాకారి చూసారా?
ఆ బార్డర్ హైలైట్ అయింది మనకి, మైసూర్ సిల్క్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చిందండి, కంచి బార్డర్.
చిన్న బార్డర్ వచ్చింది.
ఇదైతే ఇంక అసలు మామూలుగా లేదండి, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అండి,
ఈ కలర్ చూడండి ఎంత బావుందంటే సారీ.
కంచిపట్లు ఈ మధ్యకాలంలో డిజైన్లు చూస్తూ అలా ఉండిపోయిన వీడియో ఉందంటే ఇదేనండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే కంచిపట్లు మామూలుగా చాలా చూస్తాం. ఇప్పుడు మేడం చెప్పిన చెప్పినట్టు ప్రతి చోట కూడా చాలా బాగుంటాయండి, చాలా డిజైన్స్ మెయింటైన్ చేస్తారు. కానీ నారాయణ రెడ్డి గారు తెచ్చిన చీరల్లో చూస్తే చాలా వరకు కూడా యూనిక్గా ఉన్నాయి. అంటే కొత్త కొత్త డిజైన్స్, మనం లేటెస్ట్గా అంటే డిజైనర్ స్టోర్లో మాత్రమే దొరికే డిజైనర్ శారీస్ అలా.
ఎక్కువ బొటిక్స్ వాళ్ళు పెడతారు మ్యామ్ ఇలా.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
బొటిక్స్ వాళ్ళు పెడతారు. అసలు ఈ చీర వీవింగ్ స్టైల్ చూడండి, దగ్గరకు చూపించమా. చూడండి ఎంత బావుందో.
అంటే రెగ్యులర్గా కాకుండా మనకి చాలా చక్కటి డిజైన్స్ అండి.
అదొకటి.
ఇవన్నీ కూడా మీకు ట్వంటీ ఫోర్ థౌజండ్ నుంచి. ఇది ఇంక అసలు ఎంత బాగుందండి కదా, బోర్డర్ బిగ్ బోర్డ్ ఇక్కడ మీనాకారి వీవింగ్ వచ్చింది.
ఇది ఎనిమిది గ్రామ్స్ జరీ అండి.
పట్టు చీరలు ఈ మధ్యకాలంలో రెగ్యులర్ బార్డర్ కట్టేసాం, బోర్ అయిపోయాం అనుకునే వారికి ఇక్కడ మాత్రం కొత్త డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది చాలా బాగుంది మేడం. ఎంతవరకు ఉండొచ్చు సారీ ఒకసారి చూద్దాం, ఎందుకంటే బాగా నచ్చింది నాకు ఇది. అంతే, ఇది కూడా సెవెంటీ ఎయిట్ దాకా ఉందండి ప్రస్తుతం, ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్. అసలు ఈ చీర వన్ ల్యాక్ పైనే ఉంటుంది, ఈ ధరలో మీకు రాదు.
ఇవి వన్ అండ్ హాఫ్ ల్యాక్ నేనే మొన్న చూసాను కదా షోరూమ్ బట్టి.
అవును, అంటే షోరూమ్ను బట్టి ధర అనేది మారిపోతూ ఉంటుందండి. ఇదైతే గోల్డ్ది అయితే చాలా చాలా బాగుందండి చీర, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, మంచి కనకాంబరం షేడ్కి సిల్వర్ వీవింగ్ తోటి పైతానీ బోర్డర్.
అవునండి, పైతానీ బోర్డరు.
ఏదైనా ఒక మంచి శుభకార్యం ఉంటే బాగుండు, కొనేద్దాం చీర, అంత బాగుందండి. మరి మామూలుగా కొనుక్కుని ఏం చేసుకోను అంటే మన ఇంటి ఫంక్షన్కి ఇంత బాగా కట్టగలం.
మీకు శుభకార్యంతో పనే ఉందండి.
ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మరీ ఇంత గ్రాండ్గా రెడీ అయిపోతే వాళ్ళని ఏదో తొక్కేసినట్టు ఉంటుంది, బాగోదు. ఇది చాలా బాగుంది, చాలా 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 బాగుందండి. బార్డర్ కూడా ఎలిఫెంట్ బార్డర్, ఎక్కడా ఇంతవరకు మనం చూడలేదు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు ఈ ఎక్స్క్లూజివ్గా డిజైనర్ కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. మనకేంటంటే ఈ స్టోర్ మీ అందరికీ తెలిసిన స్టోరే, Satyabhama Designer Weaves. Narayana Reddy గారు కూడా స్పెషల్గా లైవ్ చేస్తూ ఉంటారు. అందులో మీరు ఏమైనా ఈ చీరలు పెట్టినప్పుడు కూడా చూసుకోవచ్చు, ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన దాంట్లో ఏంటంటే మొత్తం అన్ని కలర్స్ పెట్టేయాలి కాబట్టి నేను క్లుప్తంగా చెప్పేస్తాను. ధరలు వచ్చి ఒక్కొక్కటి చెప్పడం కష్టము. ట్వంటీ ఫోర్ నుంచి ఎయిటీ థౌజండ్ దాకా ఉన్నాయి. వీటి మీద ఎన్ని శారీ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ ఒక వారం మాత్రమే, అంటే మన వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఉంటుంది. నిజంగా ఒక్క మాట అయితే మనస్ఫూర్తి చెప్తానంటే నారాయణ రెడ్డి గారు, ఏ చీర కా చీర నిజంగా బాగుంది. ఇది ఏదో నేను ప్రమోట్ చేద్దామనో చాలా బాగున్నాయని చెప్తా అసలు ఎప్పుడు చెప్పను అట్లాగా. ఇది ఇంకా మనస్ఫూర్తిగా చెప్పింది ఏంటంటే పట్టు చీరల్లో మనం చూడని డిజైన్స్ అండి, ఇప్పటివరకు చూడని డిజైన్స్ అంత బాగున్నాయి. శుభకార్యాలు ఉన్నవారు ఇంకా ఇంకా మంచి డిజైన్స్ అని ఎదురు చూస్తున్న వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయి. మేడం చెప్పినట్టు స్టోర్కే రండి, స్టోర్లోనే చూసుకోండి. మీ ఒంటికి వేసుకుని మీకు ఏ కలర్ నచ్చుతుంది, మీ స్కిన్ టోన్ ఎలా ఉంది చూసుకుని దాని ప్రకారంగానే మీరు సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ ఫార్టీ పర్సెంట్ అనేది కొత్తగా లాంచ్ చేసిన సందర్భంగా మనకి ఇస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి.
సేమ్ ఇలా డిజైన్స్ పవర్లూమ్ కూడా ఉండొచ్చు, కానీ మన స్టోర్లో అయితే లేవు.
కానీ తెలిసిపోతుంది, ప్యూర్ ప్యూరే, పవర్లూమ్ పవర్లూమే తెలుస్తుంది.
అంటే కట్టే వాళ్ళకి వచ్చి చూసిన వాళ్ళకి తెలుస్తుందండి, కానీ ఇంటి దగ్గరే కూర్చొని టీవీలో కామెంట్ చేసే వాళ్ళకైతే మనకు తెలీదు.
తెలీదు. అది ఈ మధ్యకాలంలో ఇబ్బంది అయిపోతుంది నిజంగా.
అందుకే చెప్తున్నాను,
ఏదైనా ఒక మంచిది పెట్టాలి అంటే ఏం కమెంట్ వస్తుందో అనే భయం ఎక్కువైపోతుంది. నిజంగా అది కరెక్ట్ కాదండి.
ఎందుకంటే సెమీస్తో పోల్చేస్తున్నారు, అక్కడే కూర్చొని చెప్తారు కాబట్టి వచ్చి చూస్తే వాళ్ళే ఒప్పుకుంటారు.
ప్రతి చీర వెనకాల అవును, ఎందుకంటే ఏ చీర కా చీర, ఏ చీర కా చీర పవర్లూమ్ ఉంటుంది, సెమీ ఉంటుంది, ప్యూర్ ఉంటుంది, మళ్ళీ అందులో ఇంకా ఎక్స్ట్రీమ్ ఉంటుంది.
ఇంకా తక్కువ కోడలు.
ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. అంటే ధరని బట్టి మారిపోతూ ఉంటాయి ఒకటి.
మరి పట్టు చీరల కలెక్షన్ మన చేత లాంచ్ చేయించి మన సబ్స్క్రైబర్లకి ఇంత రెస్పెక్ట్ ఇచ్చినందుకు నారాయణ రెడ్డి గారికి నేను thank you చెప్తున్నానండి. ఎందుకంటే మన వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు డిఫరెంట్గా ఆలోచిస్తాం. అంటే మనకి డిఫరెంట్గా శారీస్ కావాలి అనే ఒక్క ఆలోచన తను ఆలోచించి చక్కగా శారీస్ వాళ్ళ దాంట్లో కూడా పెట్టుకోకుండా మన చేతే లాంచ్ చేయించి మనకే చూపించారు. ఇక కొనడం కొనకపోవడం అనేది మీ చేతుల్లో ఉంది. కలెక్షన్ అయితే అసలు మాటలు లేవండి, అంత బాగున్నాయి. ఏ పట్టు చీరకు ఆ పట్టు చీర మీకు ఏంటంటే ఒక మెమరీ ఉండిపోతుంది, అంత బాగున్నాయి చీరలు. మరి స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూడొచ్చు. Thank you so much madam.
Thank you అండి.
Thank you so much.